మూవీ పైరసీపై సీఎం రేవంత్ సీరియస్ అయ్యారు. పైరసీ సినిమాలపై తెలంగాణ సర్కార్ ఉక్కుపాదం మోపేందుకు సిద్ధమవుతోంది. పైరసీని అరికట్టేందుకు ప్రత్యేక వింగ్ ఏర్పాటు చేసే యోచనలో సర్కార్ ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే పలువురు సినీ ప్రముఖులతో సీఎం రేవంత్ రెడ్డి చర్చలు జరిపారు. పైరసీ సినిమాలు, సైబర్ నేరాలపై పోలీస్ శాఖకు ప్రత్యేక ఆదేశాలు జారీ చేశారు. ఐబొమ్మ రవి అరెస్టు తర్వాత ప్రభుత్వం మూవీ పైరసీపై అలర్ట్ అయింది. మూవీ పైరసీపై సీఎం రేవంత్ సీరియస్ అయ్యారు. పైరసీ సినిమాలపై తెలంగాణ సర్కార్ ఉక్కుపాదం మోపేందుకు సిద్ధమవుతోంది. పైరసీని అరికట్టేందుకు ప్రత్యేక వింగ్ ఏర్పాటు చేసే యోచనలో సర్కార్ ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే పలువురు సినీ ప్రముఖులతో సీఎం రేవంత్ రెడ్డి చర్చలు జరిపారు. పైరసీ సినిమాలు, సైబర్ నేరాలపై పోలీస్ శాఖకు ప్రత్యేక ఆదేశాలు జారీ చేశారు. ఐబొమ్మ రవి అరెస్టు తర్వాత ప్రభుత్వం మూవీ పైరసీపై అలర్ట్ అయింది.